చాలా విలువైన ప్రశ్న అండి. నేను ఖచ్చితంగా జవాబు చెప్పుకోవలసిన, సాక్ష్యం చెప్పుకోవలసిన ప్రశ్న. ఐఎఫ్జేలో కానుకలు ఇవ్వబడవు, తీసుకొనబడవు అని బాహాటంగా ముద్రించి మరి మరి వాట్సాప్ గ్రూప్స్ లో షేర్ చేస్తున్నారు. అయినా సరే వందల కొద్ది దైవజనులు వస్తున్నారు, ఏమిటిది అని చెప్పేసి ఒక ప్రశ్న. ప్రారంభం నుంచి కూడా సేవలో సేవకులపై అపవాదులు, అపప్రథలు రావడానికి ప్రధానంగా ఉన్నటువంటి విషయం డబ్బు. డబ్బు ఇస్తేనే సేవకులు వస్తారు. నేను చాలా మంది గొప్ప గొప్ప దైవజనుల దగ్గరికి వెళ్ళి దైవజనులు కలిసి ప్రార్థన చేయాలని అడిగినప్పుడు కూడా మంచిదే కానీ ఎవరు వస్తారు నాన్న, వారికి ఏదో గిఫ్ట్ ఇవ్వకపోతే ఎందుకు వస్తారు? కొంతమంది కొంచెం బాధ కలిగా వంద రూపాయలు ఇవ్వకపోతే ఎవరు వస్తారు నాన్న అని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాలా గాయమైంది. దైవజనుడు ఉద్యోగాల్ని, అవకాశాల్ని, వ్యాపారాల్ని, కుటుంబాల్ని, బంధాల్ని వదులుకొని సేవకొచ్చి వంద రూపాయలకి బంధించబడతాడా? ఎందుకు ఇంత చెడ్డ మాట వచ్చింది? ఈ ఉద్యమంలో గనక డబ్బు ప్రస్తావన లేకుండా, ప్రమేయం లేకుండా చేయాలి అనే మోకరించి అడగడానికి డబ్బులు ఎందుకు అనే భారంతో ఒక రోషంగా తీర్మానం చేసుకొని దాన్ని బాహాటంగా ముద్రించి చెప్పడం ప్రారంభించాం. దైవజనులందరూ నూటికి నూరు శాతం పాజిటివ్గా తీసుకొని, నిజమే కదా, కూడుకునేదే కేవలం ప్రార్థన చేయడానికి, దానికి ఇంక ఈ డబ్బులు ఈ ప్రస్తావన ఎందుకు? దానికి ఒక సభ్యత్వం లేదు, ఈ మెంబర్షిప్ గొడవలు ఏమి లేవు, సంవత్సరానికి ఎంత కట్టాలని లేదు, అసలు ఆ వ్యవహారమే లేవు. ఆర్థిక లావాదేవీలు లేకుండానే గత తొమ్మిది సంవత్సరాలుగా కానుకలు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ రెండూ లేకుండానే ఈ పరిచర్య విజ్ఞాపనోద్యమం జరుగుతూ వస్తుందని మనవి చేస్తున్నారు. అయితే కానుకలు ఇవ్వట్లేదు, తీసుకోవట్లేదు అన్న పాయింట్ మీదనే ఎక్కువ మంది దైవజనులు ఆకర్షితులయ్యారు, మోకరించారు అనేది నూటికి వెయ్యి శాతం సత్యం. మరి మీరు అడిగిన ఒక విలువైన ప్రశ్న, మరి ఇవన్నీ నిర్వహించడం ఎలా సాధ్యమవుతుంది అనేది చాలా వాల్యుబుల్ ప్రశ్న. దానికి మొదటి జవాబు, ఒక పట్టణంలో ఉదాహరణకి విజయవాడ, రాజమండ్రి, అమలాపురం కనీసం వంద మంది, రెండు వందల మంది దైవజనులు నెలకు కలిసి ప్రార్థన చేస్తుంటాం. డే వన్ నుంచి కూడా మాకున్న నడిపింపు, దేవుడిచ్చిన కృప ఏంటంటే, ఇప్పుడు వంద మంది దైవజనులు ఈ మందిరంలో ప్రార్థన చేస్తే ఆ సేవకు కూడా, అంటే సేవకుడు కొరకే ప్రార్థించకపోయినా దేశం కొరకు ప్రార్థించినా ఆ దైవజనుడు కూడా దీవెన ఉంటది కదా. మిగతా దైవజనులు అన్న మా చర్చిలో కూడా ప్రార్థన చేయొచ్చు అంటే మాకు అభ్యంతరం ఏముంది, ఏ చర్చిలోకి రమ్మంటే ఆ చర్చిలో కలిసి ప్రార్థన చేద్దాం. మీరందరూ రూపాయి ఛార్జీ తీసుకోకుండా ఖర్చులు కాసించకుండా మీ ఖర్చులతో వస్తున్నారు కదా, నేను కూడా నా ఖర్చులతోనే వస్తాను, ఛార్జీలు పెట్టుకొని వస్తాను, ప్రార్థన చేద్దాం. కనుక ఇంతమంది దైవజనులు మా మందిరానికి వచ్చి మా సన్ మా మందిరంలో కన్నీరు గార్చి ప్రార్థన చేసిన తర్వాత వారిని ఆకులతో పంపడానికి మాకు మనసు లేదు, ఏదో సాధారణ భోజనం పెడతామని ఏ మందిరములో ఎవరి దైవజనుల పరిచర్యలో విజ్ఞాపన జరుగుతుందో వారు ఆతిథ్యం ఇవ్వడం ప్రారంభించారు.
దానికి తీవ్రమైన ప్రాధాన్యత లేకుండా, ఎట్లాగూ కఠినమైన ఉపదేశమే ఉంటుంది కనుక దాని మీద పెద్ద మనసు పెట్టకుండా సాధారణ భోజనాలతో నడుస్తూ ఉంది. కొంతమంది వాళ్ళు చాలా అట్టహాసంగా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి, దాన్ని మేము ప్రోత్సహించడం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ దైవజనులందరూ నాతో సహా ఎవరి ఛార్జీలు పెట్టుకుని వెళ్తున్నాం వస్తున్నాం. ఇక ఖర్చల్లా ఆ చర్చిలో ఎలాగో చేపలు ఉంటాయి, చర్చిలో ఫ్యాన్లు ఉంటాయి, చర్చిలో మైక్ ఉంటుంది, దేనికి ఖర్చు లేదు, కేవలం ఆహారమే. కనుక వంద మందికి రెండు వందల మందికి మళ్ళీ ఆ దైవజనుడికి అవకాశం ఉంటే మూడు సంవత్సరాలు పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు. మాకు ఇది పెద్ద భారం కాదు, చాలా భాగ్యమని భావిస్తూ ఆహారం అందిస్తున్నారు. కనుక ప్రతి నెల IFJ విజ్ఞాపనోద్యమాలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా జరుగుతున్నాయి. స్థానిక ఏర్పాటు చేసుకున్న ఆతిథ్య దైవజనులు ఆహారం ఇస్తున్నారు. కరపత్రికలు కూడా ముద్రించడం లేదు, వాట్సాప్ లో షేర్ చేయటం వరకే, కాబట్టి ఖర్చు లేదు. ఇకపోతే ఈ సెమినార్లు నిర్వహిస్తున్నప్పుడు మరి లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది కదా, ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే నెంబర్ వన్, దాంట్లో ప్రధానమైనటువంటి భారాన్ని నేను మోస్తూ వచ్చాను ప్రారంభంలో ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు. రాను రాను నా మీద నుంచి ఆ భారం సగానికి పైగా తగ్గిపోయిందని చెప్పడం నాకెంతో కృతజ్ఞతతో కూడిన సాక్ష్యాన్ని మనవి చేస్తున్నారు. చాలా మంది దైవజనులు రెండేసి వేలు మూడేసి వేలు జనం కలిగిన సంఘం కలిగిన పాస్టర్లు, విస్తారమైన ఆర్థిక వెసులుబాటు సౌలభ్యం దీవెనున్న దైవజనులు, IFJ విజ్ఞాపన ఉద్యమములో పాలు పొందుతున్న దైవజనులే సెమినార్ల నిర్వహణ వచ్చినప్పుడు నాకు చెప్పకుండానే తెలియకుండానే ఎవరో ఒకరు ఏదో ఒక బాధ్యత చేసేయటం, అసలు ఊహించని రీతిలో జరగటం చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మరి నాకైనా ప్రారంభంలో దాదాపు ఎనభై తొంభై శాతం నేనే భరించాను అంటున్నావు, నీకే ఎక్కడ ఎన్ని డబ్బులు అని అడగొచ్చు. చాలా విలువైన ప్రశ్న, అడగాల్సిన ప్రశ్న కూడా. ఒకటి, నేను ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా సంఘ కాపరిని. రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ నాకు బ్రాంచి సంఘాలు ఉన్నాయి. విశాఖపట్నం సిటీలోనే మూడు మంచి బలమైన సంఘాలు, మందిరాలు ఉన్నాయి. నేను, నా భార్య, ఫెయిత్ కొద్దిమంది పిల్లలు. మాకేం ఖర్చు ఉంటుంది? ప్రభు ఇస్తున్న డబ్బులన్నీ ఏం చేయాలి? నేను బట్టలు కొనుక్కొని కూడా ఒక పదిేళ్ళు అయ్యి ఉంటుంది. విశ్వాసులు ఎవరో ఒకరు తెచ్చిస్తుంటే వేసుకుంటే ఏది కొనుక్కోవాల్సిన అవసరం రావటం లేదు కదా. మీటింగ్స్ కి ప్రసంగికుడిగా వెళుతుంటే వెళ్ళిన చోట దాదాపు యాభై శాతం కన్నా పైగా వారు టికెట్స్ తీస్తున్నారు. సో నా చేతికొస్తున్న డబ్బులో ఖర్చు అయ్యేది చాలా తక్కువ. దాచుకునే గుణం మాకు తల్లిదండ్రులు మా దైవజనులు నేర్పలేదు. ప్రతి రూపాయిని సమకూర్చి ఒక అమౌంట్ కాగానే గత తొమ్మిది సంవత్సరాలుగా IFJ సెమినార్లు తప్ప ఇంకేం చేయలేదు ఖర్చు.
ప్రధానమైంది. ఇంకే ఖర్చులు లేకుండా భూమి మీద బతకడం కష్టం అనుకోండి, మ్యాక్సిమం చెప్తున్నాను. తర్వాత రెండు వేల ఆరో సంవత్సరంలో మొట్టమొదటిసారి వేరే దేశంలో వాక్యం చెప్పే అవకాశం ప్రభు ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎన్నో దేశాలు తిరుగుతూ వాడబడుతుంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా సంఘ కాపరుగున్న నాకు, తొంభై ఎనిమిది నుంచి విశాఖలో బలమైన సంఘ పరిచర్యలు నాకు, రెండు వేల ఆరు నుంచి అనేక దేశాలు తరచుగా పర్యటిస్తూ అనేక దేశాల్లో వాడబడుతుంది నాకు ఆ మాత్రం కానుకలు ఉండవండి. దీనికోసం ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ప్రభు ఇస్తున్న డబ్బు అంతా నేను ఎప్పుడు కానుకలు అడగలేదు, తీసుకోలేదు అన్నమాట నిజమే. కానీ ఐఎఫ్జేల ఉద్యమంలో బ్రతిమలిచ్చిన పొరపాటును తీసుకొని నేను కూడా ఇవ్వను. కానీ ప్రతి రాత్రి ఇన్ని సంవత్సరాలు నాన్ స్టాప్ గా ఏదో ఒక చోట ప్రసంగికుడిగా వెళ్తూనే ఉన్నానుగా. కనీసం తొంభై ఆరో సంవత్సరంలో తొంభై ఆరో సంవత్సరంలో మొట్టమొదటిసారి ఆ ఇరవై ఏట ఒక సభలో ప్రసంగికుడిగా వాల్ పోస్టులో నా పేరు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రతి రాత్రి దాదాపు శని ఆదివారాలు తప్ప మాట్లాడుతున్నాను. ఇన్ని వేల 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 సభలు. తర్వాత మా సంఘాల్లో పుట్టి పెరిగిన బిడ్డలు అనేక ప్రాంతాల్లో సెటిల్ అయిపోయిన బిడ్డలు. ఒక నియమం ఉంది మన దగ్గర, మీరు నా దగ్గర రక్షణ పొందారు, బాప్తిసం పొందారు కాబట్టి నాకే దశంభాగం ఇవ్వాలన్న రూల్ తప్పు. ఎక్కడ మీరు క్రమంగా బలలో పాలు పొందుతారో ఆ సంఘానికే మీరు దశంభాగాలు ఇవ్వాలి. మీరు అటెండ్ అవుతున్న స్థానిక సంఘానికి ఇవ్వాలి కానీ మాకు పంపకూడదు. మాకేమైనా కానుక పంపాలనుకుంటే మీ సంఘ క్రమాలన్నీ చేస్తూ దశంభాగం ఇస్తూ కూడా ఎక్స్ట్రా ఇంకొక రూపాయి ఇవ్వాలనుకుంటే తప్పకుండా ఇవ్వచ్చు. మా ఆత్మీయ బిడ్డలకు మేము చెప్తున్న క్రమం ఇది. ఇన్ని వేల మందిని కన్నాం కదండి, వీళ్ళందరూ సహకరించరా? కాబట్టి ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఎక్కడ ఫండ్ రైజ్ చేసే ప్రయత్నం కానీ కొంచెం సహకరించండి సభలు. మీరు యూట్యూబ్లో కొన్ని వేల ప్రసంగాలు అయి ఉన్నాయి, ఎక్కడైనా మీరు చూడండి, ఎన్ని సభల్లో మాట్లాడాను, ఇట్లాంటి పరిచర్యలు జరుగుతున్నాయి, ఎవరైనా సహకరించనని ఒక్కసారి కూడా నన్ను దేవుడు అననివ్వలేదు, నా బిడ్డలు కూడా అననివ్వలేదు. వీళ్ళే స్వచ్ఛందంగా సహకరిస్తున్నారు. సహజంగా నాకున్న బలమైన సంఘాలు రెండు, శని ఆదివారాలు తప్ప మూడు వందల అరవై ఐదు రోజులు నేను చేసే ప్రసంగికుడిగా వెళ్ళే సభల వల్ల వస్తున్న కానుకలు, బ్రాంచీ సంఘాలు చేస్తున్న సహకారం, నా ఆత్మీయ నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి దైవజనులు వాళ్ళు ఇస్తున్నటువంటి దశమ భాగాలు, ఇన్ని సోర్సెస్ వలన IFJ విజ్ఞాపనోద్యమానికి ఆర్థిక కొరత ఈ గడి వరకు రాలేదు. రెండవది, సెమినార్లు నిర్వహిస్తున్నప్పుడు ఆయా ప్రాంత దైవజనులు, అన్న ఇన్ని లక్షల భారం నీ ఒక్కరి మీద ఎందుకు, దేవునికి ఇచ్చిన మాకు కూడా ఇందులో పాలు పంపులను మేము కేవలం వచ్చి వెళ్ళిపోవటమేనా, నెల నెల ఐఎఫ్జేలో ఎట్టి పరిస్థితుల్లో కానుకలు నువ్వు తీసుకోవు, మేము ఇవ్వము, ఇలాంటి కోసం ఆ కెమెరా కన్నా డబ్బులు ఇవ్వనివ్వండి, ఆ పాంప్లెట్ల కన్నా ఇవ్వనివ్వండి అంటూ దైవజనులు కొద్దిమంది ప్రారంభం నుండి నాతో ఉన్న సేవకులు ప్రేరేపించబడుతున్నారు, సహకరిస్తున్నారు. ఐఎఫ్జేలో అంతర్గతంగానే దైవజనులు చేస్తున్న సహకారం వల్ల ఇది నూటికి నూరు శాతం సాధ్యమవుతుందని దేవుని మహిమార్థమై సాక్ష్యం.